ట్యాంక్ బండ్గా డెవలప్ చేసుకొని ఇక్కడికి వచ్చేటువంటి భక్తులు సాయంత్రం పూట ఆ చెరువు దగ్గరికి వెళ్ళి సేద తీరి అక్కడ ఉండేటట్టుగా, లేకపోతే ఈ ప్రాంత ప్రజలంతా కూడా ఆ టూరిజం పాయింట్గా దాన్ని చెరువుని వాడుకునేటట్టుగా కూడా మనం ఒక ప్రణాళిక తయారు చేసుకొని ఆ రోజుల్లో చెరువు కట్ట మీద నుంచి రోడ్డు వెడల్పు చేసుకొని రోడ్డు వేసుకోవటమే కాకుండా ఆడ గుట్ట ఉంది, అవతల వరకు రేవడి చెరువు పోవటానికి అవకాశం లేదంటే గుట్టని మధ్య నుంచి చీలుస్తూ రోడ్డు వేసుకొని డెవలప్ మనం రేవడి చెరువు వరకు రోడ్డు వేసిన సంగతి కూడా మీ అందరికీ తెలిసింది. దానివల్ల జవలాపురంకి రాకపోకలు కూడా పెరిగాయి బాగా. అయితే అనుకున్నంత స్థాయిలో మనం ఆ చెరువుని టూరిజం ప్రాజెక్టుగా డెవలప్ చేసుకోలేకపోయాం. దానికి కారణం గత 10 సంవత్సరాలు మనం అధికారంలో లేకపోబట్టి అనుకున్నది అనుకున్నట్టుగా డిజైన్ చేసింది డిజైన్ చేసినట్టుగా ఇంప్లిమెంట్ కాకపోవటం వల్ల అది ఆ రోజులోనే 2013-14లో శాంక్షన్ అయితే కూడా 12-13 అనుకుంటా శాంక్షన్ అయితే కూడా పూర్తి స్థాయిలో దాన్ని వినియోగించి నిధుల వినియోగానికి సంబంధించిన సర్టిఫికేట్ 10 సంవత్సరాలు ఇవ్వకపోవటం వల్ల అలాగే పెండింగ్ పడిపోయింది. తిరిగి మళ్ళీ ఇందిరమ్మ రాజ్యం ప్రజాప్రభుత్వం రాగానే వెంటనే దీని మీద దృష్టి సారించి ఆ చెరువు పక్కన ఉండాల్సిన కాటేజెస్ గురించి టూరిజం శాఖ వాళ్ళు చెప్పి దాని అభివృద్ధి కోసం కూడా ప్రణాళిక తయారు చేయించాం. అట్లాగే ఫారెస్ట్ శాఖలో ఎకో టూరిజంని తీసుకొని పోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి మొదటిసారి బడ్జెట్ రివ్యూ చేసేటప్పుడు దీనిపైన ఫారెస్ట్ అధికారులు, టూరిజం అధికారులు అందరితో కలిసి రివ్యూ చేసి అప్పుడే కొన్ని ప్రత్యేకమైనటువంటి ఆదేశాలు ఇవ్వటం జరిగింది. ఎకో టూరిజం అంటే ఫారెస్ట్లో ఉన్నటువంటి వ్యవస్థని మనం ఎవరు డిస్టర్బ్ చేయకుండా, అంటే మనందరికి తెలిసిందే అడవులు మన అందరి ప్రాణాలు రక్షిస్తూ ఉన్నాయి. అడవులను ధ్వంసం అంటే మనల్ని మనం ధ్వంసం చేసుకుంటామే. అలా ధ్వంసం కాకుండా అడవిని ఆస్వాదిస్తూ మనందరం బతకాలి. ఆస్వాదిస్తూ బతకడానికి కావాల్సిన విధంగా అడవిలో ఉన్నటువంటి ప్రకృతిని కూడా ఆస్వాదించడానికి అక్కడ కావాల్సినటువంటి కొన్ని కాటేజెస్, దాన్ని డిస్టర్బ్ చేయకుండా కాటేజెస్ డెవలప్ చేసుకొని పరిసర ప్రాంతాల నుంచి కానీ వివిధ ప్రాంతాల నుంచి కూడా అక్కడ ప్రజలు అక్కడికి వచ్చి ఉండటానికి కూడా కావాల్సిన విధంగా కాటేజెస్ తయారు చేసుకుంటే టూరిజం కూడా డెవలప్ అయితే తద్వారా టూరిజం పేరు మీద వచ్చేటువంటి ఆదాయం కూడా ఈ పరిసర ప్రాంతాలకు పెద్ద ఎత్తున ఉపయోగపడుతుంది. చాలామంది రాకపోకలు సాగితే ఇక్కడ వచ్చినట్టు ఉన్నటువంటి వాళ్ళు ఇక్కడే డబ్బులు ఖర్చు పెట్టిపోతూ ఉంటారు. ఇక్కడ హోటల్ ఇండస్ట్రీ పెరుగుతుంది, భోజనాలు సప్లై చేసే వాళ్ళు పెరుగుతుంది, ట్రావెల్ వాళ్ళు పెరుగుతుంది, కార్లు నడుపుకునే వాళ్ళు పెరుగుతుంది, లేకపోతే వాళ్ళంతా వచ్చిపోతూ ఉంటే ఇక్కడ స్థానికులకి అందరికీ పనులు దొరుకుతాయి. వీటన్నిటి వల్ల ఈ ప్రాంతం అభివృద్ధి చెందటానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రత్యేకంగా దీన్ని ఎకో టూరిజంని దీని పక్కనే ఈరోజు మనం అభివృద్ధి చేసుకోవటం, దీన్ని ఆల్రెడీ శాంక్షన్ కూడా అయిపోయింది. ఈరోజు భూమి పూజ కూడా కార్యక్రమం చేసుకున్నాం. 6 నెలల్లో దీన్ని పూర్తి చేసి మనకు అందిస్తా అని చెప్పి సిద్ధార్థ గారు కూడా చెప్తా ఉన్నారు. ఇది ఒకటి. అట్లాగే దీంతో పాటు ఇక్కడ నుంచి ఇనిద్రమ్మ చెరువు కూడా, ఇనిద్రమ్మ చెరువు అనేది చాలామందికి తెలియదు అసలు.
చాలామంది తెలియదు. సో అది బుచ్చిరెడ్డిపాలెం పోయేటువంటి గ్రామంలో ఆ రోడ్డు పక్క నుంచి లెఫ్ట్కి లోపల పోతే నడుచుకుంటూ పోతే ఆ కొండల మధ్యలో ఉన్నటువంటి చెరువు దాదాపు చాలామంది చూసి ఉండకపోవచ్చు. సో ఆ చెరువుని నేను కొన్ని సంవత్సరాల క్రితం చూసి ఇది చాలా బాగుంది, ప్రకృతి పరంగా దీన్ని బాగా అభివృద్ధి చేయొచ్చు అన్నటువంటి ఆలోచనతో దాన్ని కూడా టూరిజం పాయింట్గా డెవలప్ చేయడానికి, అంటే చుట్టుపక్కలంతా అడవి ఉంది, గుట్టలు ఉన్నాయి, గుట్టల మధ్యలో చెరువు ఉంది. ఆ చెరువుకి లింక్ చేస్తూ నాగార్జున కాలువ నీళ్ళను కూడా అందులో తీసుకొచ్చి కలిపేస్తే ఎప్పుడు చెరువులో నీళ్లు ఉండేటట్టుగా దాంట్లోంచి కింద ప్రాంతాలకు కూడా నీళ్లు రావడానికి కావాల్సిన విధంగా ఏర్పాటు కూడా చేయడం జరిగింది. సో దాన్ని అక్కడ కూడా కాటేజెస్, పిల్లలు కుటుంబ సభ్యులతో వస్తే పిల్లలు ఆడుకోవడానికి కావాల్సిన పార్కులు, అట్లాగే ఆ నైట్ స్టే చేయడానికి కావాల్సిన కాటేజెస్ కూడా కొన్ని ఆడ ఏర్పాటు చేసి చుట్టూ అక్కడ స్టే చేసేటువంటి వాళ్ళ సెక్యూరిటీ ప్రాబ్లం లేకుండా కూడా కావాల్సిన ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. ఇది ఇంటర్నెట్లో పెడితే ఇక్కడ ఇది ఉందని, ఇనిద్రమ చెరువు దగ్గర కాటేజెస్ ఉన్నాయని, ఆ కాటేజెస్ అన్ని చెరువుకెళ్ళి చూస్తా ఉన్నాయని, చుట్టూ అడవి ఉందని మనం నెట్లో డిస్ప్లే చేస్తే కేవలం ఖమ్మం జిల్లా వాళ్ళు కాదు, ఇంటర్నెట్ చూసుకున్నాడు ప్రతోడు ఆన్లైన్లో బుక్ చేసుకొని వచ్చి ఇక్కడ 2-3 రోజులు ఉండిపోదాం అని చెప్పి ప్రశాంతంగా వచ్చి ఇక్కడికి వచ్చి ఉండిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. సో నేను మనందరికి చెప్పేది ఏంటంటే ఇది ఈ నిద్రమ్మ చెరువు, జమలాపురం చెరువు, ఈ రెండు చెరువులతో పాటు ఆడ పెద్ద చెరువు కూడా ఉంది, పేట చెరువు. ఆ పేట చెరువు సింహాద్రి అప్పన్న మనం డ్రింకింగ్ వాటర్ స్కీమ్ పెట్టుకున్నాం అక్కడ. ఆ చెరువు కూడా దాన్ని బాగా డెవలప్ చేసాం, మనం బండ్ డెవలప్ చేసాం, పైన డ్రింకింగ్ వాటర్ ట్యాంకులు కూడా కట్టాం. దాదాపు ఆ రోజుల్లోనే డ్రింకింగ్ వాటర్ స్కీమ్ చేసేటప్పుడే నాకు ఆలోచన ఉండి ఆ స్కీమ్ సరిపోయే స్థలం కంటే ఇంకో 5 ఎకరాలు ఎక్కువ కొని దానికోసం రిజర్వ్ చేసి పెట్టాను నేను. అది కూడా గుట్ట మీదనే. ఇవాళ 5 ఎకరాలు అక్కడ మనం పార్క్ డెవలప్ చేసుకోవడానికి, టూరిజం ప్రాజెక్ట్ డెవలప్ చేసుకోవడానికి ఉపయోగపడుతూ ఉంది. అంటే దాన్ని కూడా మనం టూరిజం ప్రాజెక్టుగా డెవలప్ చేసుకుంటూ పోతే మామనూరు నుంచి బుచ్చిరెడ్డిపాలెం పోయే దారిలో అది ఆ రోడ్డు, దాని పక్కన ఉన్నటువంటి లక్ష్మీపురం రోడ్డు కూడా ఆ రింగ్ రోడ్ లాగా దాన్ని తీసుకొచ్చి ఆ రోడ్డు కూడా కలుపుతూ ఉన్నాను. అంటే ఆ పైనుంచి.